అందరికీ నమస్తే అండి. ఈరోజు రుద్రవత్తుల నోము గురించి తెలుసుకుందాం. మనకు రుద్రవత్తుల నోముకు 13 ప్లేట్స్ కావాలండి. ఇత్తడివి కానీ స్టీల్వి కానీ ఏవిష్టముంటే అవి తీసుకోవచ్చును. ఈ ప్లేట్లు 13 తీసుకోవాలి. నేను ఈ వీడియోలో ఇత్తడి ప్లేటును తీసుకున్నానండి. ఈ ప్లేట్లో ఒక మట్టి ప్రమిదను కానీ ఇత్తడి ప్రమిదను కానీ తీసుకోవాలండి. మరియు ఒక రుద్రవత్తి మన ఇష్టమున్న సైజులో తీసుకోవచ్చు. మరియు విభూది ఉండ, పసుపు కుంకుమ ప్యాకెటు. రుద్రవత్తిని ప్రమిదలో పెట్టాలండి. ఒకటి గంధపు ఉండ మరియు ఆయిల్ ప్యాకెటు. ఈ విధముగా ఇవన్నీ 13 సెట్లు తయారు చేసుకోవాలి. నేను ఈ వీడియోలో మోడల్ కోసం ఒక సెట్టు తయారు చేసి చూపించాను. ఈ విధముగా 13 ప్లేట్లలో ఒక విభూది ఉండ, ఒక గంధము ఉండ, ఒక ఆయిల్ ప్యాకెటు, పసుపు కుంకుమ, రుద్రవత్తి, ఒక ప్రమిద 13 సెట్లు తయారు చేసుకొని మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలి. వీటిని ఎవరికైనా ఇవ్వవచ్చును. ఒక ప్లేటు మాత్రం మనము ఉంచుకోవాలి. మన ఛానల్లో చాలా రకములైన Sankranti నోములు ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్తే అండి. తిల్లక్షంతల నోము గురించి తెలుసుకుందాము. తిల్లక్షంతల నోము అంటే బియ్యము, గోధుమలు, ఎర్ర శనగలు, నువ్వులు, మినుములు ఇలా 5 రకాలు తీసుకోవాలి. కొలత అంటూ ఏమీ లేదు. ఈ 5 రకాలను ఒకే చోట కలిపి అన్నింటినీ 13 భాగాలుగా చేసి ప్లేట్లలో కానీ గిన్నెలో కానీ లేదా 13 ప్యాకెట్లు చేసి కానీ ఒకే చోట 13టిని పెట్టి మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలి. వీటిని ఎవరికైనా పెట్టవచ్చును. కానీ కొందరు నల్ల నువ్వులు వీటిలో వేస్తారు. మనము ఈ నోము వేరే వారికి పెట్టినచో నల్ల నువ్వులు వేయడం వలన వారు అనుమానముతో తీసుకోకపోవచ్చు. అందుకని తెల్ల నువ్వులు వేసి నోముకోవాలి. వీటికి 13 ప్లేట్లు కానీ 13 గిన్నెలు కానీ తీసుకొని 5 రకాలు కలిపి ఒక్కొక్క దానిలో కొంచెం కొంచెం పోసుకొని నోముకోవాలి. కొలత అంటూ ఏమీ లేదు.
మన ఛానల్లో చాలా రకములైన నోముల వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి చూడండి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.